సుబ్రహ్మణ్య మైదానంలో బిజెపి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఖాదీ సంతను కేంద్ర భారీ పరిశ్రమల సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ సందర్శించారు. ప్రధాని మోదీ ఇచ్చిన స్వదేశీ వస్తువుల వాడకం పిలుపుని పురస్కరించుకొని స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించాలని కేంద్ర భారీ పరిశ్రమల సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ సూచించారు. స్థానిక సుబ్రహ్మణ్య మైదానంలో బిజెపి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఖాదీ సంతను గురువారం సాయంత్రం ఆయన సందర్శించారు. అక్కడ స్టాల్స్ ని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ సోము వీర్రాజులతో ఆయన కలిసి తిలకించారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సాంస్కృతిక ప్రదర్శనలు తిలకించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఖాదీ పరిశ్రమను ప్రోత్సహించడానికి మొదటి నుంచి ప్రధాని మోదీ చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు. దేశం స్వయం సమృద్ధి సాధించాలని ఆత్మనిర్భర్ భారత్, వికసిత్ భారత్ లక్ష్యాలతో ప్రధాని అడుగులు వేస్తున్నారని కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ పేర్కొన్నారు. ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ స్వదేశీ వస్త్రాలను ప్రోత్సహించాలని అన్నారు. జిల్లా బీజేపీ అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, ఖాదీ సంత కన్వీనర్ క్షత్రియ బాలసుబ్రహ్మణ్యం సింగ్, బీజేపీ నాయకులు రేలంగి శ్రీదేవి, అడబాల రామకృష్ణ, రొంగలి గోపి, నర్సిపల్లి హారిక, కాలిపు సాయిరాం, కరటూరి శ్రీనివాసరావు, లక్ష్మీనారాయణ జవర్, అడబాల గణపతి, అడప వరప్రసాద్, మద్దిపాటి రజని తదితరులు పాల్గొన్నారు.
2014లో భారత ప్రధానిగా నరేంద్ర మోడీ గారి బాధ్యతలు స్వీకరించాక ఏదైతే జాతిపిత మహాత్మా గాంధీ గారు పదే పదే ప్రస్తావించినటువంటి అంశాలు ఉన్నాయో, ఒకటి స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించాలి, ఖాదీ పరిశ్రమను ప్రోత్సహించాలి, అదేవిధంగా స్వచ్ఛ భారత్కు సంబంధించినటువంటి అంశాల మీద పెద్ద ఎత్తున గాంధీ గారి స్ఫూర్తిగా కార్యక్రమాలు చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. అందులో భాగంగా 2014 నుండి కూడా ప్రతి సంవత్సరం అక్టోబర్ 2 నాడు పెద్ద ఎత్తున స్వదేశీ వస్తువులను కొనడం, ఖాదీ దుస్తుల్ని పెద్ద ఎత్తున కొనుగోలు చేయడం ద్వారా ఏదైతే గ్రామీణ ఉత్పత్తులు ఉంటాయో వాటిని ప్రోత్సహించాలనేటువంటి కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ తీసుకోవడం జరిగింది. ఇది ఒక మహా ఉద్యమం. ఈ దేశ ఆర్థిక వ్యవస్థను పరిపుష్టం చేయడానికి నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి ప్రయత్నం అనేటువంటి విషయాన్ని మనందరూ కూడా గ్రహించాలి. ఇందులో భాగంగా అనేక పథకాలను ఆయన ప్రవేశపెట్టడం జరిగింది. చేతి వృత్తులను ప్రోత్సహించడానికి, గ్రామీణ ఉత్పత్తులను ప్రోత్సహించడానికి, స్వదేశీ ఉత్పత్తుల యొక్క మార్కెటింగ్ను ప్రోత్సహించడానికి Make in India, made in India, Atmanirbhar పేరుతో అనేక కార్యక్రమాల్ని కేంద్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. వోకల్ ఫర్ లోకల్ అనేటువంటి కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. ఈ విధంగా ఈరోజు నాడు దేశవ్యాప్తంగా దాదాపు 20,000 ప్రాంతాల్లో ఈ విధంగా ఖాదీ సంతలు కానివ్వండి, లేకపోతే అవగాహన శిబిరాలు కానివ్వండి, కళాత్మకమైనటువంటి వస్తువులు ప్రదర్శనలు కానివ్వండి, కొనుగోలు కానివ్వండి అనేటువంటి విషయాల మీద భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా ఏదైతే చేతి వృత్తులకు సంబంధించినటువంటి, గ్రామీణ పరిశ్రమలకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని ప్రోత్సహించాలి అనేటువంటి ఆలోచన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది అనేటువంటి విషయాన్ని సందర్భంగా మేమంతా కూడా గుర్తు చేస్తున్నాం.
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అదేవిధంగా గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి శుభాకాంక్షలు. అదేవిధంగా ఆర్ఎస్ఎస్ ఏర్పడి 100 సంవత్సరాలు అవుతున్న నేపథ్యంలో ఆ విధంగా కూడా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలకి, భారతదేశంలో ఉన్న పౌరులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇవాళ స్వదేశీ నినాదంతో ప్రధానమంత్రి గారు ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఏదైతే స్వాతంత్రోద్యమంలో బాలగంగాధర తిలక్ గణేశోత్సవాల్ని ఆలంబనగా చేసుకుని ఆనాడు స్వాతంత్ర సమరం సాగించారో దాన్ని స్ఫూర్తిగా తీసుకుని వాళ్ళు నరేంద్ర మోడీ గారు స్వదేశీ నినాదంతో భారతదేశం యొక్క ఖ్యాతిని, భారతదేశం యొక్క సార్వభౌమాధికారాన్ని, భారతదేశం యొక్క సమగ్రతని కాపాడడం కోసం కృషి చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ ముష్కర్లు దాడి చేస్తున్న నేపథ్యంలో, అనేక అగ్రరాజ్యాలు అసూయ నేపథ్యంలో ఇవాళ భారతదేశం యొక్క ఖ్యాతి ఇవాళ విశ్వగురు స్థానాన్ని ఆక్రమించడం జరిగింది. ముఖ్యంగా నిన్నటి రోజున వీటో పవర్ ఏ విధంగా భారతదేశానికి వచ్చిందో ప్రతి ఒక్కరూ చూస్తూ ఉన్నారు. ఇవాళ 173 దేశాలు ఆ సమావేశానికి హాజరైతే అందులో 146 దేశాలు ఏకగ్రీవంగా భారతదేశానికి మద్దతు పలికాయి అంటే ఇవాళ భారతదేశం యొక్క ఖ్యాతి నరేంద్ర మోడీ గారు ఏ విధంగా పెంపొందింపజేశారనేది ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ఈ నరేంద్ర మోడీ గారి స్వదేశీ ఉద్యమానికి ప్రతి ఒక్కరూ బాసటగా నిలిచి స్వదేశీ వస్తువులనే కొనుగోలు చేయడం ద్వారా భరతమాతని హక్కున చేర్చుకునే దిశగా ప్రతి పౌరుడు కృషి చేయాలని, ప్రతి సమాజం కృషి చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా.
ఈ విధమైనటువంటి ఎగ్జిబిషన్స్ కానీ చేనేత సంబంధించినటువంటి ఆలోచనతో అనేక సందర్భాల్లో దేశంలో జరుగుతున్నాయి. అయితే మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 14 నుంచి భారతీయ జనతా పార్టీలో ఒక ఉద్యమాన్ని వారు ప్రారంభించారు. కార్యకర్తలందరూ కూడా అక్టోబర్ 2న ఈ ఖాదీ కొనాలని. కానీ ఈ సందర్భంలో ఇతర దేశాల నుంచి వస్తున్నటువంటి థ్రెట్స్ ఏవైతే ఉన్నాయో, మనం $5 బిలియన్ యొక్క 5 బిలియన్ యొక్క ఎకానమీకి వెళ్ళాలనేటువంటి ఆలోచనతో ముందుకు పెడుతున్న సందర్భంలో విదేశాల నుంచి మన మీద వస్తున్నటువంటి థ్రెట్ని మానసికంగా ప్రజలను స్వదేశీ ఆత్మనిర్భర్ భారత్ వైపుకి మళ్లించాలనేటువంటి ఒక ఆలోచనతో మోడీ గారు ముందుకు పెడుతూ ఈ సంతలు అనేవి, ఖాదీ సంతలు అనేవి ప్రజల్లో పార్టీ పరంగా తీసుకువెళ్ళాలి అనే ఒక ముఖ్యమైనటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఆంధ్ర రాష్ట్రంలో 4 చోట్ల నిర్వర్తిస్తున్నారు. ఈవేళ విశాఖపట్నం వర్మ గారు అక్కడ విజిట్ చేసి ఇక్కడ రాజమండ్రి యొక్క సంతకు రావడం జరిగింది.